ఓం నమ శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. కుంభరాశి వారికి ఈ నెల అనగా జూలై 13, 2025 శని వక్రీకరించిన దాని వలన ఈ కుంభరాశి వారికి ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి అధిపతి శని. అయితే ఈ కుంభరాశి వారికి ఏ ఏ నక్షత్రం వర్తిస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు ఈ రాశి వారికి వర్తిస్తుంది. ఏలినాటి శని థర్డ్ ఫేస్లో ఉంది. అలాగే సూర్య భగవానుడు ఆరో ఇంట్లో ఉన్నాడు. అలాగే కుజుడు వీళ్ళకి రెండో ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ధన నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే అనుకోకుండా ఎవరికన్నా అప్పుగా ఇవ్వచ్చు, ఎవరికన్నా సహాయం చేయొచ్చు, ఫైనాన్షియల్ హెల్ప్ చేయొచ్చు, నమ్మి ఇవ్వచ్చు, మనీ బిజినెస్ చేయొచ్చు, పార్ట్నర్షిప్ చేయొచ్చు. ఇవి చేసేవాళ్ళు ఫైనాన్షియల్ మ్యాటర్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ కుంభరాశి వారికి శని వక్రీకరించిన దాని వలన మంచిదే. ఎలాంటి నష్టాలు, ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి సమస్యలు ఉండదు. అనుకున్న పనులన్నీ ముందుకెళ్తాయి. అనుకున్న దానికన్నా ఎక్కువ లాభాలు వస్తాయి. వాళ్ళు ఏ పని చేయాలన్నా శ్రద్ధతో చేస్తారు. అంటే ముఖ్యంగా కుంభము అనగా పూర్ణ కుంభము అంటే కుండ. ఏదైనా మన పాప పుణ్యాలు ఏ విధంగా మనం మూట కట్టుకుంటామనేది కుంభంతో సూచించబడతారు ఆ స్వర్గంలో. అయితే పూర్వకాలంలో ధనం ఎత్తిపెట్టే ముందు అప్పట్లో బ్యాంకులు మనకు ఇప్పట్లాగా బీర్వాసు, లాకర్సు లేవు. ఒక చిన్నపాటి కుంభాన్ని ఈశాన్య భాగంలో లోడి పూడ్చి భూమిలో దాని మీద ఒక చిన్న మూకుడు పెట్టి వాళ్ళు బంగారు, వెండి, వజ్రాలు, వైఢూర్యాలు దాచిపెట్టుకోవాలి అంటే వాళ్ళు ఆ కుంభంలో దాచిపెట్టుకునేవాళ్ళు. అయితే కాలక్రమేణా మారింది, బ్యాంకులు ఆన్లైన్లో అన్నీ వచ్చాయనుకోండి. అంటే ఎగ్జాంపుల్ ఈ కుంభరాశి వారి గురించి చెప్తున్నాను. కుంభరాశి వారు చాలా ఖచ్చితంగా ఉంటారు. కుంభరాశి వారు ఏమి చెయ్యాలన్నా వాళ్ళకి ఒక సుదీర్ఘపు ప్లాన్ ఉంటుంది. సామాన్యంగా వాళ్ళు ఏది పట్టుకోరు, పట్టుకుంటే వదలరు. ముఖ్యంగా అమ్మాయిలకి మొండితనం, మూర్ఖత్వం ఎక్కువగా ఉంటుంది. మూర్ఖత్వం ఎందుకన్నానంటే వాళ్ళు అనుకున్నదే చెయ్యాలి. ఎగ్జాంపుల్, ఆ అమ్మాయి వాళ్ళ బాయ్ ఫ్రెండ్కి కాల్ చేసింది అనుకోండి, లేదు వాళ్ళ హస్బెండ్కి ఫోన్ చేసింది అనుకోండి, లేదు వాళ్ళ ఫ్రెండ్కి ఫోన్ చేసింది అనుకోండి, ఫోన్ చేయంగానే ఎత్తాలి. ఎత్తలేదనుకోండి ఎత్తేదాకా చేస్తూ ఉంటారు. నేను చేస్తే ఫోన్ ఎత్తరా, నేను మాట్లాడితే కాదంటారా, నన్ను పక్కన పెడతారా, అంటే నేనంటే అంత లెక్కలేదా, నేనంటే ఏంటి అన్న నేను అన్న అహం కుంభరాశి అమ్మాయిలకి ఎక్కువగా ఉంటుంది. అది అహం అనుకోండి, గర్వం అనుకోండి, వాళ్ళ మీద వాళ్ళకుండే కాన్ఫిడెంట్ అనుకోండి, ఓవర్ కాన్ఫిడెంట్ అనుకోండి, ఏమైనా అనుకోండి. కుంభరాశితో ఉన్న అమ్మాయిలతో చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. అంటే చాలా మంచి వాళ్ళు. మళ్ళీ వాళ్ళు ఎంత కోపంగా ఉంటారో అంత ప్రేమతో కూడా ఉంటారు. కానీ వాళ్ళు ఏదైనా చెయ్యాలి అని ఫిక్స్ అయితే మాత్రం సామాన్యంగా ఇంకెనక్కి తగ్గరు. అయితే ఈ ప్రజెంట్ శని వక్రగమనంలో ఉన్నాడు కనుక వాళ్ళకన్నీ మంచిగా చేస్తారు. కాకపోతే మీరు చేయవలసింది ఏంటంటే మీ ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రులు సేవ చేసుకోవాలి. ఎవరైతే శ్రామికులు శ్రమిస్తూ పనిచేస్తూ లేబర్ వర్క్ చేస్తూ ఉన్నారో వాళ్ళకు కొంచెం దానం ఇవ్వాలి. 4 వాటర్ బాటిల్స్ కానీ, లేదంటే కాస్త ప్రసాదం కానీ, కాస్త ఫుడ్ కానీ, లేదు 10 రూపాయలు 100 రూపాయలు మీ శక్తి మేర ఎక్కడైనా లేబర్ అడ్డం మీద పనిచేసేవారు డబ్బులు ఇచ్చేదైనా తినమని చెప్పడం కానీ మీ ఇష్టం. అంటే ఇప్పుడు శని మీకు వక్రీకరించాడు కాబట్టి శని మీకు మంచి ఫలితాలు ఇస్తాడు. ఈ కుంభరాశికి అధిపతి శని కాబట్టి మీకు వక్రగమనంలో చాలా మంచి ఫలితాలు ఇస్తాడు కాబట్టి మీకు ఎలాంటి సమస్య ఏది ఉండదు. అయితే ఈ టైంలో మీరు ఏమి చెయ్యాలన్నా ప్లాన్ చేయండి, గట్టిగా ప్లాన్ చేయండి. కుంభము, మీ రాశిలో కుంభం ఎలా ఉందో మీరు దాని నిండా ధనం కానీ, పని కానీ, లేకపోతే గోల్డ్ కాయిన్స్ కానీ ఏదైనా తెచ్చుకోగలుగుతారు. అంటే మీరు చేసే పనిని బట్టి ఈ టైం మీకు చాలా అద్భుతంగా ఉంది. ఏమనుకున్నా మిడిల్ డ్రాప్ అవ్వరు, మంచి ఫలితాలు ఉంటాయి. పెండింగ్లో పనులు పడ్డాయి, అయిపోతాయి. ఏం చేయాలన్నా అయిపోతాయి. ఒకవేళ ఎవరికైనా భార్యాభర్తల మధ్య కొన్ని చిన్నపాటి గొడవలు, అరమరికలు, ఇబ్బందులు ఉండి కొంచెం దూరంగా ఉన్నా, డివోర్సింగ్ ప్లాన్లో ఉన్నా, మళ్ళీ మీరు కలుద్దామని ఆలోచన ఉన్నా, అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఎవరైనా మీరు ఏమి చేయాలి అని అంటే మళ్ళీ ఓసారి అన్ని వదిలేసి ప్రశాంతంగా కూర్చొని డైరెక్ట్గా మీరు మాట్లాడితే కథం, మళ్ళీ మీరు కలిసే ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఒకవేళ ప్రేమ వివాహం చేసుకున్నాము అని చిన్నపాటి అరమరికలు, గొడవలు ఏదన్నా వచ్చి మీరు కొంచెం దూరంగా ఉన్నా ఈ టైంలో మీరు కొంచెం వాళ్ళతో కూర్చొని మాట్లాడితే మీకు మళ్ళీ వివాహం అయ్యే ఛాన్స్ కూడా ఉంది. గవర్నమెంట్ జాబ్కి ట్రై చేసేవాళ్ళు గట్టిగా ఈ టైంలో ట్రై చేస్తే అయిపోతుంది. కొంతమంది సొంత ఇల్లు కొనాలనుకున్న వాళ్ళు ఈ టైంలో కొనేస్తారు. వాహన యోగం ఉంది, వాళ్ళకి ప్రతిఫలాలు బాగా ఉన్నాయి. ప్రశాంతంగా ఉండాలి, కోప్పడకూడదు. ఈ టైంలో ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటే మీకు ఎలాంటి ఇబ్బంది ఏది ఉండదు.
కనుక ఈ కుంభరాశి వారు ఈ టైంలో శనిగ్రహ ప్రభావం మీకు వక్రీకరించిన దాని వలన మీ రాశి వారికి అధిపతి శని కాబట్టి ఈ టైంలో ఈ నక్షత్రం ఉన్నవాళ్ళు, ఈ పాదాలు ఉన్నవాళ్ళు మీరు చేసే పని మీద భక్తి శ్రద్ధలతో పనిచేస్తే 4 విషయాల్లో వాళ్ళకి క్లారిటీ వచ్చేస్తుంది. ఒకటి, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అయిపోతుంది. అలాగే 2, ఎవరికైతే జాబ్ లేదో బాగా చదివి ఖాళీగా ఉన్న వాళ్ళకి జాబ్ అయిపోతుంది. ఎవరైతే ఇల్లు కొనాలి అన్న ప్రయత్నాల్లో ఉంటారో వాళ్ళకి ఇల్లు అయిపోతుంది. ఎవరైతే లైఫ్ టైం ఒక బిజినెస్ మంచిది ప్లాన్ చేసుకుందాం అని అనుకుంటారో వాళ్ళకి అది సెట్ అయిపోతుంది. ఈ 4 పనులు 100% ఈ టైంలో కుంభరాశి వారికి అయిపోతుంది. ఆ రాశికున్న అధిపతి శని భగవానుడు అద్భుతంగా వాళ్ళకి మంచి ఫలితాలు ఇచ్చి చేస్తాడు. కనుక ఈ రాసుల వారు మీరు చెయ్యాలి అని అనుకున్న పనిని భక్తి శ్రద్ధలతో చేస్తే మీకు ఎలాంటి ఇబ్బంది ఏదీ ఉండదు. కనుక ఈ గ్రహచార రీత్యా గోచార రీత్యా మీకంతా బాగున్నాయి కాబట్టి ఈ కుంభరాశి వారు అనుకున్న పనులు ఖచ్చితంగా చేయండి. కాకపోతే మీరు చేయవలసిన చిన్నపాటి రెమెడీ ఏంటంటే, మీరు దగ్గరలో ఏదైనా మీకు శివాలయం ఉంటే శివుణ్ణి ఎక్కువగా పూజించండి. అలాగే సూర్య నమస్కారం చెయ్యండి. సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఓ రాగి చెంబులో మీరు స్నానం చేసిన తర్వాత కాస్త చందనం ఎర్ర పువ్వేసి సూర్య భగవానుడికి వదలండి. మీరు ప్రశాంతంగా ఉండండి. హెల్త్ పట్ల కొంచెం జాగ్రత్త వహించండి. మీ భార్య పట్ల కొంచెం మక్కువగా ఉండండి. అమ్మా నాన్నకి సేవ చేయండి. అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా అంతే. ఒకవేళ పెళ్ళైన ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో అమ్మా నాన్న అందుబాటులో లేకపోతే వాళ్ళ భర్త గారైన పాదసేవ ఎక్కువగా చేస్తే భర్త పాదాల్లో శని ఉంటాడు కాబట్టి ఈ టైం మీకు అనుకూలిస్తుంది కాబట్టి మీరు చేసే ఆ సేవ మీకు అద్భుతంగా ఉంటుంది. కనుక ఈ చిన్నపాటి రెమెడీస్ మీరు చేసి ఈ కుంభరాశి వారు మహా అద్భుతంగా ఉండాలన్నదే నా విన్నపం. కృష్ణ.